Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిన్నటి వీడియోలో మనం Telugu లో అలంకారాలు, అర్ధాలంకారాలు, శబ్దాలంకారాలు చెప్పుకోవడం జరిగింది. అలాగే టెట్లో, ప్రీవియస్ టెట్లో అడిగిన క్వశ్చన్స్ కూడా వివరించుకోవడం జరిగింది. ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి ముందు వెళ్ళి అలంకారాలు వీడియో చూడండి, మీకు సులువుగా అలంకారాలన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు మనం Telugu textbook లో ఏ ఏ అలంకారాలు ఇచ్చారు, అలాగే ఉదాహరణలు ఏమి ఇచ్చారో చూద్దాం. మనకి ఇక్కడ ఉపమా అలంకారం ఇవ్వడం జరిగింది. నిన్న మనం చెప్పుకున్నాం, ఉపమాలంకారం అంటే ఏంటంటే ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక ఉంటుందన్నమాట. అంటే ఉపమేయాన్ని ఉపమానంతో పోల్చి చెప్తారు. చూడండి, ఇక్కడ ఉపమేయం అంటే పోల్చబడేది, ఉపమానం అంటే పోలికకు తెచ్చుకున్నది. అంటే మనం దేనితో పోలుస్తామో అది ఉపమానం, దేనిని పోలుస్తామో అది ఉపమేయం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. ఇక్కడ దీపం, జ్ఞానంని దీపంతో పోల్చాం కాబట్టి దీపం అనేది ఉపమానం, జ్ఞానం అనేది ఉపమేయం, వలె అనేది ఉపమావాచకం, వెలుగునివ్వడం అనేది సమాన ధర్మం. చూడండి, నెక్స్ట్ చినుకులు ముత్యాల్లా రాలుతున్నాయి. ఇక్కడ ఎలా అంటే చినుకుల్ని ముత్యాలతో పోల్చారు. చూడండి, ముత్యాలు అనేవి ఏమవుతాయి అప్పుడు? ఉపమానం అవుతాయి. చినుకులు అనేవి ఉపమేయం అవుతాయి. నెక్స్ట్, నీ మాటలు అమృతం వలె సంతోషాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ ఉపమేయం ఏమవుతుంది? మాటలు. అమృతం అనేది ఉపమానం, ఎందుకంటే మనం ఉపమానంతో అదే అమృతంతో మాటల్ని పోలుస్తున్నాం గనుక. ఆమె ఆలోచనలు ఎదలో ముళ్ళు వలె కదలాడాయి. ఇక్కడ చూడండి, ఆలోచనలు ముళ్ళుతో పోల్చారు. సో ముళ్ళు అనేది ఉపమానం. నెక్స్ట్ ఆలోచనలు అనేది ఉపమేయం. ఏమో ఏంటి ఉపమావాచకం అంటే వలె, ముళ్ళు వలె, కదలాడాయి అనేది సమాన ధర్మం. ఓకే, ఉపమేయ ఉపమానాలకు మనోహరమైన సాదృశ్యమును అంటే పోలికను చెప్పినట్లయితే అది ఉపమాలంకారం. ఉపమాలంకారం గురించి ఇది ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ అతిశయోక్తి అలంకారం. చూడండి, ఆ నగరంలో భవనాలు చంద్రమండలాన్ని లేదా ఆకాశాన్ని తాకుతున్నాయి. యాక్చువల్గా భవనాలు చంద్రమండలాన్ని ఆకాశాన్ని తాకవు, కానీ ఇక్కడ ఏం చేశారు? గోరంతని కొండంతగా చేసి చెప్పారంటే ఎక్కువ చేసి చెప్తే దానిని అతిశయోక్తి అంటాం.
గోరంతను కొండంతగా చేసి చెప్తే దాన్ని అతిశయోక్తి అంటాం. ఎగ్జాంపుల్స్: జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. బావిలోనికి తొంగి చూస్తే పాతాళం కనిపిస్తుంది. నిజంగా పాతాళం కనిపించదు, కానీ ఎక్కువ చేసి చెప్పారనమాట. సందేశం పాఠంలోని చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్, సందేశం పాఠంలోని పామునికి బాలు పద్యంలో ఉన్న అలంకారాన్ని గుర్తించి రాయండి అని చెప్పారు. ఇంతకీ ఆ పామునికి పాలు పద్యం ఒకసారి చూద్దాం. పద్యం చూడండి. పామునికి బాలు చీమకు పంచదార మేపుకొనుచున్న కర్మభూమిని జనించు ప్రాక్తనంబైన ధర్మదేవతకు కూడా నులికిపడు జబ్బు గలదు వీడున్న చోట అని ఉంది. దాని అర్థం ఏంటంటే, పాముకి పాలు చీమకు పంచదార పెట్టే ఈ కర్మభూమిలో పుట్టిన ధర్మదేవతకు కూడా ఇతడున్న చోట ఉలిక్కిపడే జబ్బు ఉంది, కష్టపడేవానికి విలువ లేకుండా పోయింది అని దాని అర్థం. ఇక్కడ మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే, ధర్మదేవతకు కూడా ఇతడున్న చోట ఉలిక్కిపడే జబ్బు ఉంది. నిజంగా ధర్మదేవత ఉలిక్కి పడుతుందా? సో పడదు. కానీ అక్కడ ధర్మదేవతకు కూడా ఉలిక్కి పడుతుందని అతిశయోక్తిగా చెప్పారు, ఎక్కువ చేసి చెప్పారు. సో ఇది అతిశయోక్తి అలంకారం. మీకు క్వశ్చన్ అడగొచ్చు, ఈ పద్యం ఇచ్చి ఈ పద్యంలో ఉన్న అలంకారం ఏంటని, అది అతిశయోక్తి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి అంత్యానుప్రాస. చూడండి, శబ్ద సౌందర్యాన్ని పెంపొందించేవి శబ్దాలంకారాలు. సో అంత్యానుప్రాస, వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస ఇవన్నీ కూడా ముక్తపదగ్రస్తము, ఇవన్నీ కూడా ఏంటంటే శబ్దాలంకారాలు. సో ఇక్కడ చూడండి, రాళ్లను మలిచి ఆయుధాలుగా చెక్కుకున్నాం, జంతువులను చంపి ఆకలి తీర్చుకున్నాం, తీర్చుకున్నాం చెక్కుకున్నాం. ఒకేలాగా పలికిన పదాలైనా ఉంటాయి, లేదా ఒకే పదమైనా ఉండొచ్చు. అటువంటి అంటే ఒక పదం చివ ఒక పాదం చివర ఒకేలాగా పలికిన పదాలైనా ఉండొచ్చు, లేదా ఒకే పదమైనా ఉండొచ్చు. చూడండి, మాటలు నేర్చుకున్నాం, లిపులు నేర్చుకున్నాం, ఇది టెట్లో ఇచ్చారు. సో మనకి ఎగ్జాంపుల్స్ అన్నీ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇవ్వరండి, ఏవైతే textbook ఉన్నాయో ఆ ఎగ్జాంపుల్సే అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో మీరు textbook ఉన్న ఎగ్జాంపుల్స్ ఖచ్చితంగా నేర్చుకోండి. దేవుళ్ళను సృష్టించుకున్నాం. చూడండి, ఇవన్నీ చివర్ల పదాలన్నీ ఒకే ప్రాసలో ఉన్నాయి. సో ఇది అంత్యానుప్రాస, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వృత్యానుప్రాస. చూడండి, వాడు బడికి వడివడిగా వచ్చాడు, ఇదే ఇచ్చాడు. నెక్స్ట్ విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు, ఇది కూడా టెట్లో ఇచ్చాడు. ఇక్కడ ఒకే హల్లు పునరావృతం అవుతూ వస్తుంది, ష్ను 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 ష్ను, ఇక్కడ డి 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 అని. నెక్స్ట్ ఇక్కడ ధీర వీర పరాక్రమ రాకుమార లేరా, రా శబ్దం చూసారా, రా అనే హల్లు పునరావృతం అవుతూ వచ్చింది. ఇలా ఒకే హల్లు పదే పదే పునరావృతం అయితే అది వృత్యానుప్రాస అలంకారం. చూడండి ఎగ్జాంపుల్స్ ఇవి.
నెక్స్ట్ వచ్చేసి ముక్త పదగ్రస్తము, ఫిఫ్త్ క్లాస్లో ఉందండి. ముక్త పదగ్రస్తం అంటే చూడండి, ఒక పాదం చివర మొదటి పాదం చివర ఏ పదం ఉంటుందో ఆ పదం రెండవ పాదంకి మొదటి పదం అయిందనుకోండి. సెలయేటి దరినొక్క చెంగల్వ బాట, బాట వెంటనే పోతే పువ్వుళ్ళ తోట, తోటలో ఒక పెద్ద దొరలుండు కోట, కోటలో రతనాలు కూరిచిన పీట. సో ఇది ఇలా విడిచిన పదాన్ని మళ్ళీ తీసుకొని మళ్ళీ విడిచిన పదాన్ని మళ్ళీ తీసుకొని అలా చేస్తే దానిని ముక్త పదగ్రస్తము అంటారు. సో ఇప్పుడు వరకు చెప్పుకున్న అలంకారాలు మాత్రమే ఎయిత్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మనం అదనంగా కొన్ని అలంకారాలు నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం. సో మీరు నిన్నటి వీడియో చూస్తే అలంకారాల నుంచి వచ్చిన ప్రతి బిట్టు చేయగలరు. సో తప్పకుండా అందరూ ఆ వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you all.